పురాణాల ప్రకారం ఒక స్త్రీ సంతోషంగా ఉండడానికి డబ్బు, హోదా అవసరం లేదు. ఆమెకు కావలసిందల్లా ఆమె పక్కన నిలబడి ఆమెను ప్రేమించే మరియు మద్దతిచ్చే భర్త ఉంటే చాలు. అది ఆమెకు సంతోషంగా ఉండడానికి సహాయపడుతుంది. కష్టసుఖాల్లో భార్య భర్తలతో పాలు పంచుకుంటే ఆమెకు జీవితంలో ఎదురయ్యే ఏ సవాలునైనా ఎదుర్కోవడానికి బలం లభిస్తుంది. ఆమెకు ఎప్పుడూ ఒంటరిగా లేనని అనే భావన కలుగు కలగదు. ఎందుకంటే ఆమెకు ఎల్లప్పుడూ ఆమె భర్త మద్దతు ఉంటుంది కాబట్టి. అయితే స్త్రీలు కూడా స్వతంత్రంగా ఉండటం మరియు వారి సొంత జీవితాలను కలిగి ఉండటం ముఖ్యం. వారు తమ భర్తలపై పూర్తిగా ఆధారపడకూడదు, ఎందుకంటే ఇది వారిని బలహీనపరుస్తుంది మరియు వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. స్త్రీలు తమ కలలను సహకారం చేసుకోవడానికి మరియు వారి లక్ష్యాలను సాధించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. వారు తమ భర్తలకు సహాయకులు మాత్రమే కాదు, వ్యక్తులు అని గుర్తుంచుకోవడం కూడా ముఖ్యం. ఇలాంటి మంచి వీడియోస్ను చూడటానికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.